బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. నా తల్లిదండ్రులకి, ఆధ్యాత్మిక తల్లిదండ్రులకి, జక్కా రాఘవరావు గారు, పద్మ మేడము, నా ఆధ్యాత్మిక తల్లిదండ్రులకి నా ప్రణామాలు. ఇక్కడ మేము ధ్యాన మహాయజ్ఞానికి మొదటి రోజు నుంచే వచ్చాము. చాలా బాగుంది ఏర్పాట్లు కానీ అన్ని ఏర్పాట్లు చాలా బాగున్నాయి. చాలా శ్రద్ధగా, చాలా కృతజ్ఞతగా ఉంది, చాలా బాగుంది. ఆ ఈ ఆరు గంటల ధ్యానం అనేది మాత్రం చాలా అద్భు అత్యద్భుతంగా ఉన్నది. నేను అనుకునేది ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇంకా ఏ వేరే ఏ పని పెట్టుకోకుండా విశ్వశాంతి కొరకు చేసే ఈ ఆరు గంటల ధ్యానాన్ని అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేయడం. ఇన్న బయట కానీ కొంతమంది చాలక బయట కూర్చుంటున్నారు, వాళ్ళు కూడా శ్రద్ధగా మూడు గంటలు కదలకుండా అలాగే కూర్చుని చేస్తే గనక మనం విశ్వానికి ఎంతో కొంత చేసిన వాళ్ళం అవుతాం అనమాట. మనం కుటుంబానికి చేసుకుంటాం, మన కోసం చేసుకుంటాం, కానీ విశ్వానికి మనం ఏం చేయగలుగుతాము? ఈ ధ్యాన శక్తిని మనం విశ్వానికి అర్పించితే గనక ఆ ఆ శక్తి హాస్టల్ మాస్టర్స్ తీసుకొని ఎక్కడ కావాలంటే ఎక్కడ వాటిని వినియోగిస్తారు. ఇదే చాలా అద్భుతంగా ఉంది.